Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను పక్కాగా నిర్వహించాలంటే మనకి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఈ రోజు మీరు అన్ని జిల్లా పేపర్లు చూసినట్లయితే అన్ని జిల్లాల కలెక్టర్లు గ్రూప్ వన్ పరీక్ష మీదనే సమీక్ష జరిగినట్టు మనకు వార్తలు అయితే వచ్చాయి. సో గ్రూప్ వన్కి సంబంధించిన హాల్ టికెట్ మనకు మరో రెండు రోజులు అయితే విడుదల కాబోతున్నాయి. ఈసారి మనకు హాల్ టికెట్లో చాలా ప్రాసెస్ ఉన్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. హాల్ టికెట్ మీద మీ లేటెస్ట్ ఫోటో అంటించాలని, అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్ అనేది ముప్పై నిమిషాల ముందే, హాఫ్ అన్ అవర్ ముందే దాన్ని క్లోజ్ చేస్తామని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇవన్నీ మనకి ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ అయితే కాలేదు. అవన్నీ హాల్ టికెట్లోనే మనకు మెన్షన్ అయితే చేస్తారు. మరో రెండు రోజుల్లో మనకు హాల్ టికెట్లు అయితే వస్తాయి కాబట్టి అప్పుడు నేను దాని మీద ప్రత్యేకమైన వీడియో అయితే చేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు నిరుద్యోగులకు నాలుగు కోట్ల టోకరా, అరవై మందిని చీట్ చేసిన వ్యక్తి అంటే ఇక్కడ చూడవచ్చు. మరో ముగ్గురు నిందితులు కూడా పోలీసుల అదుపులోకి, సింగరేణిలో అదేవిధంగా ఇతర శాఖల్లో జాబ్ ఇప్పిస్తామంటూ వాళ్ళ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇట్లాంటి వాటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఒకవేళ ఈ బ్యాచ్ ద్వారా మీరు ఉద్యోగాలు పొందిన కూడా అవి ఎప్పటికైనా ఐదు సంవత్సరాల తర్వాతనైనా పది సంవత్సరాల తర్వాతనైనా విచారణ పరిధిలోకి వస్తాయి. అప్పుడు మీకు మనశ్శాంతి లేకుండా పోతుంది. సో ఆల్రెడీ మనం పశ్చిమ బెంగాల్లో చూసాం, ఇటీవల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రద్దయ్యాయి. సో అలాంటి ఉద్యోగాలు ఎప్పటికైనా పర్మనెంట్ కావు. సో ఇవి ఇలాంటి వాటిని మీరు నమ్మకండి. నమ్మి కూడా ఉద్యోగాలు పొందినా కూడా అవి మంచిది కాదు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు విన్నపాలు వినవలే అంటే మనకి ఇక్కడ ఆర్టీసీకి సంబంధించండి. ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ మీద సమీక్ష సమావేశం అయితే నిర్వహించినారు. దానిలో ఉద్యోగాల ప్రస్తావన వస్తుందో లేదో రేపటి న్యూస్లో అయితే మనకు తెలుస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఆర్టీసీ అయితే మనకు పదివేల మంది పదివేల ఉద్యోగాలను అయితే భర్తీ చేయాలని ప్రతిపాదించనుంది ప్రభుత్వానికి. ఆల్రెడీ నాలుగు వేల ఉద్యోగాలు మాత్రం ఎమర్జెన్సీగా ఇప్పుడు ప్రస్తుతానికి ఎమర్జెన్సీగా అవసరం ఉన్న ఉద్యోగాలు మాత్రం నాలుగు వేల పోస్టులు అయితే కంపల్సరీ భర్తీ చేయాలని ఆర్టీసీ ప్రభుత్వానికి అయితే అప్పీల్ చేయనుంది. సో ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఈ రోజు అయితే ఆర్టీసీ మీద ముఖ్యమంత్రి గారి సమీక్ష సమావేశం ఉంది. రేపటి వీడియోలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితే మీకు అందజేస్తాను. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో కరెంట్ అఫైర్స్ గురించి చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పాలస్తీనాను గుర్తిస్తున్నామంటే మనకి ఇక్కడ అధికారికంగా స్పెయిన్, అదేవిధంగా నార్వే, అదేవిధంగా ఐర్లాండ్ దేశాలు అయితే ప్రకటించాయి. సో పాలస్తీనా అనేది ఐక్యరాజ్య సమితి గుర్తించిన దేశమా కాదా అంటే దీనికి non observer state of non observer status అయితే ఐక్యరాజ్య సమితిలో ఉంది. పూర్తి స్థాయి సభ్య దేశంగా పాలస్తీనాను ఇంతవరకు అయితే ప్రకటించలేదు. సో దీన్ని పూర్తి స్థాయి సభ్య దేశంగా ప్రకటించాలంటే ఐక్యరాజ్య సమితి యొక్క సెక్యూరిటీ కౌన్సిల్ ఆమోదించాలి. అమెరికా దీన్ని ప్రతిసారి వీటో చేస్తూ అయితే దీన్ని రిజెక్ట్ చేపిస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు గాజాల సంక్షోభం తారస్థాయికి చేరిన వేళ పాలస్తీనాను స్వతంత్ర దేశంగా మంగళవారం నుంచి అధికారికంగా గుర్తిస్తున్నట్లు స్పెయిన్, నార్వే, ఐర్లాండ్ ప్రకటించాయి. పాలస్తీనియన్లు ఇజ్రాయెల్ శాంతిని సాధించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నామని మంగళవారం స్పెయిన్ ప్రధాని పెడ్రో సాంచెజ్ చెప్పారు. ఐర్లాండ్ ఈ మేరకు అధికారం ప్రకటన చేసింది. ఆ దేశ పార్లమెంటు భవనంపై పాలస్తీనా జెండా ఎగరవేశారు. నార్వే కూడా అధికారికంగా గుర్తిస్తున్నట్లు పేర్కొంది. సో ఐరోపా దేశాలు తీసుకున్న ఈ నిర్ణయంపై ఇజ్రాయెల్ తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసినట్లు దీనిలో చూడవచ్చు. సో ఈ దేశాల పేర్లు గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో పాలస్తీనాను అధికారికంగా ఏ ఏ దేశాలు గుర్తించాయని అడుగుతారు. స్పెయిన్, నార్వే, అదేవిధంగా ఐర్లాండ్. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అగ్నికుల్ పరీక్ష అండి. నిన్ననే మనం చర్చించాం. అగ్నికుల్ పరీక్ష అనేది మరోసారి వాయిదా పడింది. నాలుగోసారి వాయిదా పడినట్టు ఇక్కడ ఇచ్చారు మనకు. అగ్నిబాన్ రాకెట్ ప్రయోగం మళ్ళీ వాయిదా, ప్రైవేట్ రాకెట్లో ఇగ్నైటర్ వైఫల్యం గుర్తింపు, ఐదు సెకండ్ల ముందు దీన్ని అయితే నిలిపివేశారు. సో ఈ యొక్క అగ్నికుల గురించి చూసుకున్నట్లయితే మనకు ఇస్రోలో ఇంతవరకు ఏ ప్రైవేట్ సెంటర్ కూడా ఒక లాంచింగ్ ప్యాడ్ ఇవ్వలేదు. సో మొట్టమొదటిసారిగా అగ్నికుల్ అనే సంస్థకు ఇస్రో అయితే ఒక లాంచ్ ప్యా ఒక లాంచ్ ప్యాడ్ ఏర్పాటు చేసుకోవడానికి కొంత ల్యాండ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది ఇప్పుడు చేపట్టిన ప్రయోగం మన దేశంలో రెండవ ప్రైవేట్ ప్రయోగం కూడా. సో ఇది వాతావరణ మార్పులకు సంబంధించింది. నిన్న మనం ఈ ఈ యొక్క ప్రయోగానికి సంబంధించిన లక్ష్యాన్ని మనం చర్చించలేదు. సో ఈ లక్ష్యం వచ్చేసి మనకు ఇది వాతావరణ మార్పులకు సంబంధించి అధ్యయనం చేయడానికి ఈ యొక్క ప్రయోగాన్ని అయితే చేపట్టనున్నారు. సో ఇది మరి ఎప్పుడు నిర్వహిస్తారనేది మళ్ళీ ఇంకా వెల్లడించలేదు. సో ఇందులో ఏర్పడిన టెక్నికల్ టెక్నికల్ ప్రాబ్లమ్ని క్లియర్ చేసినాక మళ్ళీ వెల్లడిస్తామని చెప్పారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆర్బీఐకి సంబంధించి అండి, ఆర్బీఐ ఒక కొత్త ఆవిష్కరణతో మనకు ముందుకు వచ్చింది. సో చూసినట్లయితే దీంట్లో ప్రభుత్వ సెక్యూరిటీల కొనుగోలుకు మొబైల్ యాప్, అదేవిధంగా ప్రవేశపెట్టిన రిజర్వ్ బ్యాంకు ప్రవాహ పోర్టల్, అదేవిధంగా ఫిన్టెక్ రిపాజిటరీని కూడా తీసుకొచ్చినట్టుగా దీంట్లో చూడవచ్చు. మదుపరులు, కంపెనీలు, మార్కెట్ వర్గాల సౌలభ్యం కోసం భారతీయ రిజర్వ్ బ్యాంకు మంగళవారం మూడు కొత్త సేవలను ప్రారంభించింది. రిటైల్ మదుపరులు ప్రభుత్వ సెక్యూరిటీల క్రయ విక్రయాలు జరిపేందుకు ప్రత్యేకంగా ఆర్బీఐ ఒక మొబైల్ యాప్ను ప్రవేశపెట్టింది. సో దాంతోపాటు వ్యక్తి లేదా సంస్థ ఎలాంటి అంతరాయం లేకుండా నియంత్రణ మండలి అనుమతుల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు ప్రవాహ్ రెగ్యులేటరీ ప్రవాహ్ అనే ఒక రెగ్యులేటరీ పోర్టల్ను కూడా తీసుకొచ్చింది. సో ప్రవాహ్ అంటే ఇక్కడ మనకి ఇచ్చారు platform for regulatory application validation and authorization పోర్టల్ను సైతం అందుబాటులోకి తీసుకొచ్చింది. అదేవిధంగా దేశీయ ఫైనాన్షియల్ టెక్నాలజీ కంపెనీల కోసం ఫిన్టెక్ రిపాజిటరీను సైతం ఆర్బీఐ తీసుకొచ్చినట్టు శక్తికాంత దాస్, ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ దీని ఈ వీటి వివరాలను అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ మూడింటిని గుర్తుంచుకోండి. ఆర్బీఐ కొత్తగా ఒక మొబైల్ యాప్ను, అదేవిధంగా ప్రవాహ్ పోర్టల్ను, ఫిన్టెక్ రిపాజిటరీని కూడా తీసుకురావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే సేమ్ అప్డేట్, ప్రభుత్వ బాండ్ల లావాదేవీలకు ఆర్బీఐ ఒక యాప్, అదేవిధంగా ప్రవాహ్ పోర్టల్కి సంబంధించి. సో తర్వాత చూసినట్టయితే మనకు ప్రపంచ కప్ అండి, టీ ట్వంటీ పురుషుల ప్రపంచ కప్ మనకు మరో నాలుగు రోజుల్లో స్టార్ట్ కానుంది. ఆతిథ్య దేశాల పేర్లు మీరు గుర్తుంచుకోండి, వెస్టిండీస్, అదేవిధంగా అమెరికా. అదేవిధంగా ఇంకొన్ని రోజుల్లో మనకు మహిళలకు సంబంధించిన టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా స్టార్ట్ కాబోతుంది. అది బంగ్లాదేశ్ ఆతిథ్య దేశం, దానికి సంబంధించి కూడా గుర్తుంచుకోండి. సో తర్వాత చూసినట్లయితే మనకు పర్వతారోహకుడి ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ ఇచ్చారు. భారత పర్వతారోహకుడు సత్యదీప్ గుప్తా అరుదైన ఘనత సొంతం చేసుకున్నారు. ఎవరెస్ట్, లోత్సీ పర్వతాలను ఒకే సీజన్లో అధిరోహించడంతో పాటు పదకొండు గంటల పదిహేను నిమిషాల వ్యవధిలోనే ఈ యాత్రను పూర్తి చేయడం విశేషం. ప్రపంచంలోనే ఎత్తైన ఎనిమిది వేల ఐదు వందల పదహారు మీటర్ల ఎవరెస్ట్ను సోమవారం మధ్యాహ్నం నాలుగో ఎత్తైన ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మీటర్ల లోత్సీ శిఖరాన్ని అధిరోహించి అదే రోజు అర్ధరాత్రి వరకు చుట్టేశారు. ఒకే సీజన్లో ఇలా ఘనతలు సాధించిన వ్యక్తిగా గుప్తా ప్రపంచ రికార్డు సృష్టించినట్టు అడ్వెంచర్ అనే సంస్థ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు దేశంలోని తొలిసారి అనే అంశంతో మనకి ఇక్కడ ఒక ఐఐటి, అదేవిధంగా టీసీఎస్ మనకు వార్తలోకి వచ్చాయండి. సో ఇక్కడ చూసినట్లయితే దేశంలోనే తొలి క్వాంటమ్ డైమండ్ మైక్రోచిప్ ఇమేజర్ నిర్మాణం కోసం టీసీఎస్ అదేవిధంగా ఐఐటి బాంబే జట్టు అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు తెలుసు టీఎస్పీఎస్సీ పేపర్లో ఐఐటీల గురించి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. సెమీ కండక్టర్ చిప్ల కోసం దేశంలోనే తొలి అధునాతన సెన్సిక్ పరికరాన్ని నిర్మించే నిమిత్తం IT దిగ్గజ సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్తో ఐఐటి బాంబే మంగళవారం చేతులు కలిపాయి. దీని ద్వారా చిప్ వైఫల్యాన్ని తగ్గించవచ్చని, ఎలక్ట్రానిక్ పరికరాల సామర్థ్యాన్ని మెరుగుపరచవచ్చని టీసీఎస్ టీసీఎస్ పేర్కొంది. దేశంలోని తొలి క్వాంటమ్ డైమండ్ మైక్రోచిప్ ఇమేజర్ను నిర్మించడానికి ఐఐటి బాంబేతో ఒక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కుదుర్చుకున్నామని వివరించింది. సో వచ్చే రెండేళ్లలో ఫీక్వెస్ట్ ల్యాబ్లో క్వాంటమ్ ఇమేజ్ ప్లాట్ఫామ్ను అభివృద్ధి చేసేందుకు ఐఐటి బాంబే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగ అసోసియేట్ ప్రొఫెసర్ కసు కస్తూరి సాహాతో కలిసి టీసీఎస్ నిపుణులు పనిచేస్తారట. సో ఈ రెండింటి పేర్లు గుర్తుంచుకోండి, టీసీఎస్ అదేవిధంగా ఐఐటి బాంబే అనేది దేశంలో తొలి డైమండ్ మైక్రోచిప్ ఇమేజర్ను డెవలప్ చేయడానికి అయితే ఒప్పందం చేసుకున్నాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఒక అవార్డు మనకు వార్తలకు వచ్చిందండి. రాధికా సేన్కు ఐరాస అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ స్టెబిలైజేషన్ మిషన్లో పనిచేసిన భారతీయురాలైన మహిళా శాంతి పరిరక్షకురాలు మేజర్ రాధికా సేన్ను ఐక్యరాజ్య సమితి Military Gender Advocate of the Year అవార్డుతో సత్కరించనుంది. మే ఇరవైన ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆమెకు ఈ అవార్డుని అయితే అందించనున్నారు. సో రెండు వేల పంతొమ్మిదిలో ఈ అవార్డును ప్రవేశపెట్టారండి. సో మొదటిసారిగా ఈ అవార్డును మేజర్ సుమన్ గవాని అందుకోగా, రెండోసారి మేజర్ రాధికా సేన్ మన భారతదేశానికి చెందిన మహిళ దీన్ని అయితే అందుకోనున్నారు. సో రెండవసారి దీన్ని ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ అవార్డును అయితే తీసుకొచ్చింది ఐక్యరాజ్య సమితి. తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు పిఎంఎల్ అధ్యక్షుడిగా మళ్ళీ నవాజ్ ఎన్నిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనం ఎందుకు గుర్తుంచుకోవాలంటే పిఎంఎల్ అనేది ప్ర పాకిస్తాన్కి సంబంధించిన అధికారిక పార్టీ. పిఎంఎల్ యొక్క నేతనే షెహబాజ్ షరీఫ్. ఇప్పుడు పాకిస్తాన్ ప్రస్తుత ప్రధానమంత్రి పిఎంఎల్ పార్టీకి చెందిన వారే. సో ఆయన యొక్క సొంత ఆయననే నవాజ్ షరీఫ్. సో ఈయన పిఎంఎల్ అధ్యక్షుడిగా మళ్ళీ ఎన్నికైనట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ అధ్యక్షుడిగా పాక్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ మళ్ళీ ఎన్నికయ్యారు. లాహోర్ వేదికగా మంగళవారం నిర్వహించిన పార్టీ జనరల్ కౌన్సిల్ సమావేశంలో ఏకగ్రీవంగా ఆయన పేరును ఖరారు చేశారు. జస్ట్ లైట్గా గుర్తుంచుకోండి, అడిగే అవకాశం ఉంది కాబట్టి. ఇది అధికార పార్టీ పాకిస్తాన్లో. ఈ యొక్క ఆయన పార్టీ పేరని అడగవచ్చు. ఇటీవల పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఎన్నికైన షెహబాజ్ షరీఫ్ యొక్క పార్టీ పేరేంటని అడుగుతారు. P M L Pakistan Muslim League Nawaz. So next చూసినట్లయితే మనకు most dangerous B twenty one Raider అంటూ మనకి ఇక్కడ అమెరికా రక్షణ శాఖకు సంబంధించిన ఒక అప్డేట్ని ఇక్కడ ఇచ్చారు. మనకు న్యూక్లియర్ స్టెల్త్ బాంబర్ చిత్రాలను తొలిసారి విడుదల చేసిన అమెరికా అణ్వస్త్రాలను మోసుకెళ్లే సామర్థ్యం కూడా వచ్చే ఏడాది నుంచి ఇది విధుల్లోకి అయితే రానుందట. సో ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన శక్తివంతమైన nuclear stealth bomber B twenty one Raider చిత్రాలను అమెరికా వాయుసేన తొలిసారిగా విడుదల చేసింది. ఈ యుద్ధ విమానానికి క్షిపణులతో పాటు అణ్వస్త్రాలను కూడా మోసుకెళ్లే సామర్థ్యం కూడా ఉందంట. వచ్చే ఏడాది నుంచి అమెరికా చేపట్టనున్న వాయుసేన operation B twenty one Raider విధుల్లో చేరనున్నట్టుగా అంచనా వేస్తున్నారు. ఈ స్టెల్త్ బాంబర్ను అమెరికా రక్షణకు వాయుసేన వెన్నుముకగా భావిస్తున్నారు. సో ఇటీవల ఈ యొక్క బి ట్వంటీ వన్ రా యుద్ధ విమానాలను ఏ దేశం తీసుకొచ్చిందని అడుగుతారు, అమెరికా తీసుకొచ్చినట్టు గుర్తుంచుకోండి. సో దీని ద్వారా న్యూక్లియర్ బాంబులను కూడా తరలించవచ్చట. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈనాడు ప్రతిభ నుండి కరెంట్ అఫైర్స్ అండి. లిథువేనియా ప్రస్తుత అధ్యక్షుడు గిటానాస్ నౌసెడా రెండోసారి ఆ దేశ బాధ్యతలు చేపట్టనున్నారు. ఇటీవల ఎన్నికల్లో ఆ దేశ ప్రధాని ఇంగ్రిడా సిమోనైట్ పై ఆయన విజయం సాధించాడు. నౌసెడాకు వచ్చిన పర్సెంటేజ్ వచ్చేసి seventy four point five percent ఓట్లకు ఆయనకైతే వచ్చినాయట. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కృష్ణా బోర్డు చైర్మన్గా అశోక్ ఎస్ గోయల్ను రెండు వేల ఇరవై నాలుగు మే ట్వంటీ సెవెన్న కేంద్రం నియమించగా జూన్ ఒకటి నుంచి ఆయన నియామకం అమల్లోకి వస్తుంది. సో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సీఈఓగా ఉన్న శివనందర్ కుమార్ రెండేళ్లుగా కృష్ణ బోర్డు చైర్మన్గా అదనపు బాధ్యత నిర్వహిస్తున్నారు. సో ఆయన మే ముప్పై ఒకటిన పదవి విరమణ చేయనున్నారు కాబట్టి అశోక్ గోయల్ను ప్రభుత్వం అయితే నియమించింది. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు సాధారణ బీమా పరిశ్రమల స్థూల ప్రత్యక్ష ప్రీమియం ఆదాయం ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లుగా నమోదైందని ఇక్రా తెలిపింది. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాటికి ముప్పై రెండు శాతం వృద్ధితోటి మూడు పాయింట్ ఏడు లక్షల కో వరకు చే మూడు పాయింట్ ఏడు లక్షల కోట్లకు చేరవచ్చని అంచనా అయితే వేస్తుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆఫ్రికా దేశమైన ఘనాలో ఫోర్ జీ ఫైవ్ జీ మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసే ప్రక్రియలో రిలయన్స్ జియో అనుబంధ సంస్థ రాడిసన్, టెక్ మహీంద్రా, అదేవిధంగా నోకియా లాంటి సంస్థలు పాలు పంచుకుంటున్నాయి. ఈ సంస్థలతో ఘనా ప్రభుత్వం నేతృత్వంలోని next gen infra next gen infrastructure company ఒప్పందాలు చేసుకుంది. సో నివేదికల ప్రకారం కాంట్రాక్ట్ విలువ రెండు వందల బిలియన్ డాలర్లుగా ఉన్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కేన్స్ చలనచిత్ర కేన్స్ చలనచిత్ర అవార్డుల గురించి ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో మనకు పాయల్ కపాడియా రూపొందించిన భారతీయ చిత్రం ఆల్ we imagine as లైట్కు, అదేవిధంగా మనకు అనసూయ సేన్గుప్తకు కూడా దీనిలో అవార్డులు అయితే రావడం జరిగింది. సో కింద కొంచెం మిస్ అయింది. సో నేను చదివి వినిపించే ప్రయత్నం చేశాను. సో ఇది ఆల్రెడీ కింద కొంచెం మిస్ అయింది. సో ఆల్రెడీ ఇది మనం చర్చించడం అయితే జరిగింది. మూడు రోజుల కిందటనే ఈ అవార్డు గురించి మనం చర్చించాం. సో ఇవి అంటే మనకి ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.